కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? కలవరపడకండి. ఒకవేళ ఏదైనా క్షామం, కరువు, కన్నీరు ఏలుబడి చేస్తూ ఉంటే ఈ క్షామం, కరువు, కన్నీళ్లు కొంతకాలమే. కారణం, నీవు ఆరాధించే నీ దేవుడు క్షేమాధారుడైన దేవుడు. ఏ దేవుడు క్షేమానికి ఆధారుడో ఆ ఆధారాన్ని నువ్వు పట్టుకున్న తర్వాత ఆ నిజదేవుడు నీకు క్షేమం ఇవ్వకపోతే ఇంకెవరికి క్షేమం ఇస్తారు? ఖచ్చితంగా దేవుని ప్రతినిధిగా చెప్తున్నాను, ఎప్పటికైనా ఎన్నటికైనా నీ బ్రతుకు కాలమంతా కృపాక్షేమాలే నిన్ను వెంబడిస్తాయి. ఒకవేళ ఈరోజు రోగం వెంబడిస్తుందేమో, అవమానం, అనారోగ్యం, అసమాధానం, ఆర్థిక ఇబ్బందులు ఒకవేళ వెంబడిస్తున్నాయేమో, ఇవి కొద్ది కాలమే. నీ బ్రతుకు కాలమంతా గిన్నె నిండి పొంగి పొర్లేటట్లుగా కృపాక్షేమాలే నిన్ను వెంబడించునుగాక.